విజయవాడ రైల్వే స్టేషన్లో తాజా పరిస్థితిని మా ప్రతినిధి రమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్న దృష్ట్యా పలు చోట్ల రైల్వే ట్రాకులు తెగిపోయిన పరిస్థితి ఉంది. ఇటు మహబూబ్నగర్లోను అలాగే వరంగల్ జిల్లాలను రైల్వే ట్రాకులు తెగిపోయిన కారణంగా రవాణా వ్యవస్థ అస్తవ్యస్తమైంది. ఇటు ప్రధానంగా చూస్తే కనుక ఇటు హైదరాబాద్ వైపు వెళ్ళేటటువంటి పలు రైళ్లు భారీ స్థాయిలో దక్షిణ మధ్య రైల్వే రద్దు చేసింది. దీని కారణంగా ఇటు విజయవాడ రైల్వే స్టేషన్లో చూస్తే కనుక హైదరాబాద్ వైపు వెళ్ళేటటువంటి రైళ్లన్నీ కూడా దాదాపు 30 రైళ్లు రద్దు చేశారు. పైగా 49 రైళ్లను దారి మళ్లించి నడుపుతున్నారు. ప్రస్తుతం రెగ్యులర్గా చూస్తే కనుక ఇటు విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేటటువంటి రైళ్లన్నీ కూడా ఎక్కువ సంఖ్యలో వరంగల్ మీదుగా వెళ్తూ ఉంటాయి. దాదాపు ప్రతిరోజు 100 పైగా రైళ్లు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. రోజు వేలాది మంది ప్రయాణికులు కూడా ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. విజయవాడ జంక్షన్ కాబట్టి ఇటు పలు ప్రాంతాల నుంచి ప్రధానంగా ఇటు ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే ఉత్తరాంధ్ర వైపు నుంచి, అలాగే రాయలసీమ ప్రాంతాలు తదితర ప్రాంతాల నుంచి కూడా ఇటు పక్క వచ్చి ఇటు నుంచి పలు ప్రాంతాలకు వెళ్తుంటారు. అయితే ఈ రైలు రద్దు కారణంగా ఇటు హైదరాబాద్ వెళ్ళేటువంటి ప్రయాణికులు వందలాది మంది ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం నుంచి ఇక్కడ స్టేషన్ ఆవరణలోనే ప్రయాణికులందరూ కూడా వేచి చూసి వారు వెళ్లేందుకు శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ చూస్తే కనుక ఇటు వరంగల్ వైపు వెళ్ళేటువంటి రైళ్లు ఇటు పక్క నడపడం లేదు. మొత్తం రద్దయిన పరిస్థితి దృష్ట్యా ఇటు నల్గొండ మీదుగా, పగిడిపల్లి మీదుగా ఈ రైళ్లు నడుస్తూ ఉన్నాయి. ప్రస్తుతం జన్మభూమి ఎక్స్ప్రెస్ విజయవాడ రైల్వే స్టేషన్కు చేరుకుంది. ఇది నల్గొండ మీదుగా వెళ్తుండడంతో హైదరాబాద్కు వెళ్ళేటువంటి ఈ రైల్లో విపరీతమైనటువంటి రద్దీ నెలకొంది. ప్రస్తుతం మనం జనరల్ బోగిలో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. జనరల్ బోగిలో చూస్తే కనుక రద్దీ విపరీతంగా ఉంది. మొత్తం బోగిల్లో ముందు అలాగే వెనక మూడు మూడు చొప్పున జనరల్ బోగీలు ఉన్నాయి. జనరల్ బోగీల్లో కనీసం కూర్చునేందుకు కూడా సీట్ లేనటువంటి పరిస్థితుల్లో ప్రయాణికులు నిల్చొని ప్రయాణిస్తూ ఉంటారు. ఇటు హైదరాబాద్ వెళ్ళేటటువంటి ప్రయాణికులు వందలాది మంది ఈ రైలును ప్రస్తుతం ఎక్కి ఉన్నారు. ఇది మార్గ మధ్యలో ఇటు గుంటూరు, అలాగే ఇటు ఖమ్మం మీదుగా, నల్గొండ మీదుగా ఇటు వెళ్లాల్సినటువంటి ఈ రైల్లో ఇటు దారి పొడవున కూడా పలు స్టేషన్లో ఆగుతుంది. ప్రతి స్టేషన్లో కూడా ఈ రైలు మాత్రమే వెళ్లాల్సిన పరిస్థితి ఉన్న దృష్ట్యా ప్రయాణికులు అయితే ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఇటు విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి ఉదయం నుంచి దాదాపు 3 గంటల నుంచి రైలు లేదు హైదరాబాద్కు. ప్రస్తుతం ఇప్పుడు ఒకే ఒక రైలు వచ్చింది. జన్మభూమి ఎక్స్ప్రెస్ రావడంతో ఇప్పుడు ఆ రైల్లోనే జనరల్ బోగిల్లో అతి కష్టమైన ఇబ్బందులు పడుతూ ప్రయాణికులు వారి గమ్యస్థానాన్ని చేరుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు చూస్తే కనుక ఇటు ప్రయాణికులు కూడా ఇటు వైజాగ్ వెళ్ళేటువంటి ప్రయాణికులు కూడా ఇబ్బందులు పడడం దృష్ట్యా రైల్వే శాఖ అధికారులు ప్రత్యేకించి ఇటు రాయలపాడు నుంచి వైజాగ్ ఎక్స్ప్రెస్ నిలిచిపోవడంతో అక్కడ నుంచి ప్రత్యేకించి బస్సుల్లో వారిని రైల్వే స్టేషన్కు తరలించి అక్కడ నుంచి ప్రత్యేక రైలును ఏర్పాటు చేసి వైజాగ్ తీసుకువెళ్లారు. అదేవిధంగా ఇటు హైదరాబాద్ వెళ్ళేటువంటి వారి కోసం ఇటు జన్మభూమి ఎక్స్ప్రెస్లో తగిన ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఇక్కడ రద్దీ దృష్ట్యా అదనంగా ప్రత్యేకించి రైళ్లను కూడా ఏర్పాటు చేసేందుకు అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. ప్రయాణికులు అయితే వందలాది మంది ఇక్కడ రైల్వే స్టేషన్లో వేచి చూస్తున్నారు. హైదరాబాద్ వెళ్లేందుకు ప్రత్యేకించి వాళ్ళంతా ఇబ్బంది పడకుండా ఎలాంటి సహాయం కావాలన్నా చేసేందుకు వీలుగా అధికారులను అయితే ఇక్కడే మోహరించి రద్దీకి అనుగుణంగా ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేయడం, అదిగా కొన్ని రైళ్లలో అదనపు బోగీలు కూడా ఏర్పాటు చేసి అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి రూట్లో మాత్రం రైళ్లకు విపరీతమైన రద్దీ నెలకొంది. కొంతమంది రైళ్లలో వెళ్ళలేక, అలాగే సీట్లు ఖరారు కాక, బెర్తులు లేక కొంతమంది ప్రైవేట్ ట్రావెల్స్ అలాగే ఆర్టీసీ బస్సులో వైపు వెళ్తున్నారు. దీంతో ఇటు రైల్వే స్టేషన్లో వైపు రద్దీ ఉండగా అలాగే ఇటు బస్ స్టాండ్లను కూడా అలాగే బయట ప్రైవేట్ ట్రావెల్స్ వద్ద కూడా విపరీతమైనటువంటి డిమాండ్ నెలకొంది. ఈ రద్దీని ఆసరాగా చేసుకుని వాళ్ళు ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు కూడా చాలా భారీగా ధరలు పెంచి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు వేలల్లో ట్రావెల్స్ వాళ్ళు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి అంటే తగిన ప్రత్యేకించి అదనపు రైలును ఏర్పాటు చేయడం, జనరల్ బోగీలతో నడిచేటువంటి రైలును ఏర్పాటు చేయడం, అదేవిధంగా అదనపు బస్సును ఏర్పాటు చేయడం, అలాగే ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు దోపిడీకి చేయకుండా తగిన నివారణ చర్యలు తీసుకోవాలా, తన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రయాణికులు అయితే కోరుతూ ఉన్నారు. ఇది విజయవాడలో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషబాబుతో కలిసి వెంకటరమణ, O2 studio.